హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుని ఆశీస్సులు మీ అందరికీ దక్కాలని కోరుకుంటున్నాను. శివరాత్రి రోజు చాలామంది ఉపవాసాలు ఉంటారు కదండి. చాలా శివుని టెంపుల్స్కి అయితే వెళ్ళింటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క గుడి అయితే ఫేమస్ ఉంటుంది. మేము కూడా మా దగ్గరలో ఉండే శివుని టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఈ టెంపుల్కి చాలాసార్లు వచ్చామండి, చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రీ కాశీ విశ్వనాధేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. ఇది నర్లూరులో ఉంటుందండి. చందాపూర్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ గుడి అయితే. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఈ గుడికి అయితే. ఇక్కడ విగ్రహం రూపంలో ఉంటాడండి శివుడు, అలానే లింగ రూపంలో కూడా ఉంటారు. ఇదే అండి ఎంట్రన్స్. మనం తెచ్చిన పూజా సామాగ్రి, పూలు, పండ్లు, అగరబత్తులు ఇక్కడ ఇవ్వాలి మనము దేవునికైతే. కొబ్బరికాయ ఇక్కడ కొడతారండి స్టార్టింగ్లోనే. మనం ఇక్కడైతే విగ్రహ రూపంలోని శివుని అయితే చూడొచ్చు. తలపై నుంచి అయితే గంగాదేవి వస్తూ ఉంటుందండి. వాటర్ అయితే పడుతూ ఉంటాయి, కింద పూలు అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ శివయ్య చాలా అందంగా ఉన్నారు కదా. ఇక్కడ జనం ఎక్కువైతే ఉన్నారండి. మాకు దర్శనం ఒక అర్ధ గంట అయితే పట్టిందండి. మేము అభిషేకానికి టికెట్ అయితే తీసుకున్నాము. వంద రూపాయలు అయితే టికెట్. పాలతోటి నీళ్ళతోనూ అభిషేకం చేయించారు స్వామివారికి అయితే. ముందుగా అయితే మేము ఇక్కడ పాలతో అయితే అభిషేకం చేస్తున్నామండి. చూడండి, అక్కడ శివపార్వతులు అయితే ఉన్నారు. శివలింగానికి మేమైతే అభిషేకం చేస్తున్నాము ముందుగా పాలతో. చాలా బాగా అనిపించింది అభిషేకం చేస్తూ ఉంటే. చాలా బాగా అలంకరించారు నిన్నైతే గుళ్ళో దేవుళ్ళంతా. లాస్ట్ ఇయర్ శివరాత్రి కూడా మేమైతే గుడికి వచ్చామండి. అప్పుడు మా బాబు సిక్స్ మంత్స్ బేబీ. ఇప్పుడు మళ్ళీ మా బాబుతో వచ్చాము. ఇప్పుడు బాబు బాబు నడుస్తున్నాడు, చాలా బాగా అనిపించింది. చూడండి, పాలతో అయితే అభిషేకం అయిపోయింది. తర్వాత జలాభిషేకం అయితే చేశాము. చాలా సాటిస్ఫాక్షన్ అయితే అనిపించిందండి స్వామికి అభిషేకం చేసి. అభిషేకం తర్వాత మాకైతే లడ్డు ఇచ్చారు, ప్లస్ మళ్ళీ కొబ్బరి చిప్ప అయితే ఒకటి ఇచ్చారు ప్రసాదంగా. తర్వాత అక్కడ లోపల స్వామివారికి అయితే అభిషేకం చేస్తూ ఉన్నారండి. అందుకే భక్తులను ఆపేశారు. మేము అక్కడ కూర్చున్నాము కొద్దిసేపు. ఆ క్యూలోకి వెళ్ళకుండా మా వాడు ఆడుకుంటూ ఉన్నాడు అక్కడ. పోయేసి స్వామి దగ్గర పూలన్నీ కావాలంటున్నాడు. చూడండి, ఇక్కడ బాబా కూడా ఉన్నారు. దేవుళ్ళందరినీ చాలా బాగా అలంకరించారండి. చూడండి, ఇక్కడ అయ్యప్ప స్వామి, దత్తాత్రేయ స్వామి అందరూ ఉన్నారు. చూడండి, జనం అయితే ఎక్కువ ఉన్నారు. అక్కడ కూడా అదే అండి, అక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు భక్తులందరూ. అభిషేకం చేసిన నీళ్ళని అయితే పంతులు గారు అందరి మీద చల్లుతున్నారు.
ఈ గుడి అయితే నర్లూరులో ఉంటుందండి. మా బాబు కొద్దిసేపు అక్కడ ప్రశాంతంగా తిరుగుతూ ఆడుకున్నాడు. చూడండి స్మైల్. మా బాబు బయటకు వస్తే హ్యాపీ. ఏదో ఒకటి మా బాబుని ఎంగేజ్ చేస్తూ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. మా బాబు ఫేవరెట్ పొమగ్రనేట్ సీడ్స్ తింటున్నాడు. ఇక్కడ ఒక పది నిమిషాలు అయితే ప్రశాంతంగా కూర్చున్నామండి. తర్వాత అయితే లోపల అభిషేకం అయిపోయాక క్యూలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, స్వామివారిని ఎంత బాగా పూజించారో. స్టార్టింగ్లో మనకు విఘ్నేశ్వరుడు ఉంటారు, మధ్యలో శివపార్వతులు ఉన్నారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు, ఇక్కడ వెండి విగ్రహం లాగా కనిపిస్తున్నారు. అటు సైడ్ మనకు సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తున్నారు సతీ సమేతంగా. చాలా బాగున్నారండి ఇక్కడైతే. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు. క్యూలోకి వెళ్ళాము. చూడండి ఒకసారి డెకరేషను, బా రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా బాగా చేశారు. చూడండి ఇక్కడ కూడా స్టార్టింగ్లో విఘ్నేశ్వరుడు ఉంటారు మనకు, మధ్యలో శివయ్య ఉంటారు, అటు సైడ్ పార్వతీదేవి ఉంటారు. చాలా బాగా చేశారు కదా డెకరేషన్ అయితే. చూడండి ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు అక్కడ దేవుణ్ణి చూడడానికి. మీరు ఏ గుడికి వెళ్ళారండి? కమెంట్ చేయండి. చూడండి మనకు విఘ్నేశ్వరుడు కన్నుల విందుగా ఉన్నారు ఇక్కడైతే. చూడండి ఆ పూలు ఎంత బాగున్నాయో కనిపిస్తాడు మనకి ఇప్పుడు స్వామి విఘ్నేశ. చూడొచ్చు. చూడండి ఇక్కడ మన కాశీ విశ్వనాథేశ్వర స్వామి. చూడండి మన నందీశ్వరుడు, మన నందీశ్వరుడు కూడా బాగా అలంకరించినారండి స్వామిని, చాలా అందంగా ఉన్నారు. ఇక్కడ చూడండి స్వామి, అక్కడ తీసే అంత లేదండి, జస్ట్ అలా క్యాప్చర్ అయితే చేసాము స్వామిని, కాశీ విశ్వనాథేశ్వర స్వామిని.
మీరు కూడా చూడండి.
ఓం నమ శివాయ. చూడండి ఇక్కడ మనము అమ్మవారిని అయితే చూడొచ్చు, పార్వతీదేవిని. చూడండి అమ్మవారు కూడా కన్నులు విందుగా ఉన్నారండి.
రెండు కళ్ళు సరిపోవట్లేదు అలంకరణ. బయటకు వచ్చామండి, దర్శనం అయిపోయింది. ఇక్కడ తీర్థం ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, మన విగ్రహం రూపంలో ఉండే కాశీ విశ్వనాథేశ్వర స్వామి. అక్కడ చూడండి, తన తల మీద గంగమ్మ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ విగ్రహం అయితే. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.